రాజు పా లే. రాజు లే.
వద్దున వచ్చిన.
ఏయ్ అది పారే పారే రాజు పారే అవి.
అన్న ఈ పక్కన కంపెనీ అన్న ఇల్లు అన్న రూమ్లోకి వెళ్ళిపోయినా అన్న అన్న ఆడ పోతే కనబడుతున్నా.
కూర్చో. ఏం చేస్తా చూస్తా. ఏ రా తమ్ముడు, తీసుకురా ఫోన్.
ఇప్పుడు దాకా బాగున్నాడు మధ్యలో.
ఏమో ఇంతకుముందు కూడా ఇంత నాడికి వచ్చాను
మీరేం పిలవద్దు, నువ్వు కూడా ఇట్లా వచ్చి చూద్దాం. మీరేం పిలవద్దు, కార్లో దిగితే నొప్పి చూద్దాం. ఏం కాదులే, మీ ఫ్రెండ్కి నేను మ్యాక్స్ వాళ్ళ ఇంటికాడ నేను దింపుతా, సరేనా?
అన్న. అందుకేనా నేను చెప్పాను వద్దు వద్దు అని, ఇలా అవుతాడని చెప్పానన్నా. అందుకే ఇప్పుడు ఏదైనా అయితే వాళ్ళ అమ్మ నాన్న ఎలా చెప్పాలన్నా?
ఏం చేస్తాడు చూద్దాం, ఆడిపోతాడు, ఏం చేస్తాడు. నేనైతే నీకు ప్రామిస్ చేస్తాను, ఆ అబ్బాయిని మళ్ళా వాళ్ళ ఇంటికాడ దింపే బాధ్యత నాది. కళ్ళు ఎందుకు మూసుకుంటారు దయ్యం పట్టిన వాళ్ళు?
శక్తి నీరంగా.
ఏం మాట్లాడుతున్నారా?
ఏందో సత్యన కోపం అంటున్నా, నాకు భయం వేస్తుంది.
రిలాక్స్ రిలాక్స్ రాజు. ఇప్పుడు రాళ్ళ కెమెరాలు తీసుకుని అందరూ ఎక్కడ ఉన్నారు, ఏమున్నారు, ఏమన్నాడు? రాజమ్మ,
ఏమో
రాజమ్మ అనింది.
ఏమో తెలీదు, అలాగే మాట్లాడుతున్నాడు అక్కడికి వచ్చినప్పుడు.
సరే ఇది పట్టుకో, చూస్తా ఉండు ఏం చేస్తాడు, చూస్తా ఉండు.
అవునా బ్రో? ఏమైంది బ్రో? ఇందాక దాకా బ్రౌన్ కదా బ్రో, ఏం బ్రో అది? ఏం కాదు. నో, ఏందేందో మాట్లాడుతా ఉన్నా అన్న, ఏదేదో మాట్లాడుతా ఉన్నాడు.
ఏదేదో
ఒకటే నేను పోయినా ఒకటే.
మరి నువ్వే ఏం చేస్తాడు చూడు.
రాదు.
జాగ్రత్త, ఇట్రా అండి. నువ్వు అట్రా, నువ్వు అట్రా, నువ్వు అట్రా, నువ్వు అట్రా. ఇట్లా ఏడన్నా వెళ్ళిపోతావు. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎవరన్నా ఇలాంటి వీడియోస్ చూస్తే నైట్ పూట పీడకలలు వచ్చే వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ దయచేసి కొంచెం స్కిప్ చేస్తూ చూడండి, ఎందుకంటే చాలా భయంకరంగా ఉంటుంది ఇతని బిహేవియర్. తాగినాడా? దయ్యం పట్టిందా?
ఏమన్నా
ఏయ్ చూస్తా ఉన్నాను. తాగలేదు, తాగలేదు.
లేదు లేదు, ఇందాక నా కాడ వచ్చుకుని కూర్చుని వాసన రాలే, వాసన రాలే.
నా ఏం కాదు కదన్నా,
ఏం కాదులే తమ్ముడు, ఏమైనా అయితే మేము ఉన్నాం కదా ఇన్నే.
భయం వేస్తున్నా ఈ ప్లేస్ చూస్తా ఉంటే.
ఏం కాదు ఏదో తమ్ముడు, కెమెరా పట్టుకో, నువ్వు కూడా దూరంగా ఉండు. ఏం చేస్తాడు చూద్దాం,
కంపెనీ.
చూద్దాం. రే తమ్ముడు, నువ్వు ఏం చేస్తావో నీకు అర్థమైందా? రే ఇది బెడ్ కాదురా, కింద పడుకున్నావు.
శక్తి.
ఏం చెప్తున్నాడు?
ప్రతిష్ఠ నాకేం అర్థం కాదు.
లాంగ్వేజ్ అయితే మనకు తెలియదు కానీ
నేను లేపుతా. ఆ నైట్ విజన్ ఆడ ఎదురుగా పెట్టి అక్కడ అక్కడ కనపడుతుందా? పెట్టు పెట్టు, ఆడనే పెట్టు. తమ్ముడు ఆ కెమెరా ఆఫ్ చేసి చూసాం ఏం చేస్తాం. రే నీ తమ్ముడు నీకేం కావాలా? రే తమ్ముడు నీకేం కావాలా?
కారణమా
ఒరే నీకేం కావాలో చెప్పరా, ఇప్పిస్తాము.
ఇంక పరిషత్ నీరు
నన్ను లవ్ చేసినావా నువ్వు? అర్థమయ్యే భాషలో చెప్తే నేను ఏదో ఒకటి దానికి ఆన్సర్ ఇస్తా. జో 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 బాహుబలిలో చెప్పినట్టు లాస్ట్ వీడియోలో దాడు చెప్తాడు కట్ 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 అని. అరే
ఇంక సోరావను.
తలకి అంత దెబ్బలు తగిలా ఏందిరా ఆడ బిల్డింగ్లో? ఆపేసావా? వారని ఎంత పని చేసావు. సరే పర్లేదు, ఉండండి ఉండండి. అని చెప్పిండా?
ఏం చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు.
ఏం చెప్పట్లేదు.
మొహాన్ని చెప్పి నీళ్ళు కొట్టి అడుగు అని చెప్తే ఓకేనా?
సరే
రిలాక్స్గా, తొందర ఏం పడద్దు, ఏం సతాయొద్దు. ఈ రికార్డింగ్ అవుతుందిగా?
అవుతుంది.
ఓకే.
ఏ ఏమైందిరా? ఏ రాజు
యారేవా
నా
నేను కూడా ఎత్తుకున్నారుగా.
ఏమైంది? రేయ్ తమ్ముడు, రేయ్ ఒక నిమిషం మళ్ళీ చేస్తా. చెప్పరా నీ బాధ ఏందో?
నేను తాగనేమో, నేను కూడా ఎత్తుకున్నారుగా.
ఏంది కోడి ఎత్తుకోవాలరా?
నేను పో.
ఓ అంటున్నాను, ఓ అంటున్నాను.
మీరు తమిళ్ మాట్లాడతారా? దూరంగా ఉండండి, చూద్దాం నుంచి. నువ్వు దూరం నుంచి క్యాప్చర్ చేయి, అటు నిలబడు, ఆపకు, ఏం కాదు. అసలు నీ బాధ ఏంది మా? లేచినాడా? మీరు లేపినారా?
లేదు, ఆయన లేచి లేచి నేలకుతున్నాడు, నిద్రపోయి లేస్తున్నా మనుషులు.
లేచాడు.
ఇటు చూడు, కళ్ళు ఇట్టున్నాయి.
ఏందిరా
ఏయ్ నీ ప్రాబ్లం ఏంది? నీ ప్రాబ్లం ఏంది? నీ ప్రాబ్లం ఏంది? నీ బాధ ఏంది అసలు? నువ్వు చెప్పు వింటాం. ఏమైంది నీకు?
ఎక్కడికో పోతున్నా
ఏయ్ ఏ తమ్ముడు, ఫాలో చేయండి
అన్నా, నేను ఎక్కడికో పోతున్నా అన్నా.
తీసుకో.
బ్రో ఏం వెళ్ళిపోతున్నా?
ఏమన్నా నాకు కూడా తెలియదు.
ఏం చెయ్యి చూపించాడు, అట్టే వెళ్ళిపోతున్నా.
ఏందన్నా మిమ్మల్ని నమ్మి నాకు తీసుకొచ్చాం, ఇలా అయిపోతుంది.
ఏం కాదు, ఏం కాదు, ఉండు అన్న వస్తా అన్నా, ఉండనా బ్రో.
అది కాదు అదే ఏడితే
ఆడికి పైకి చూస్తున్నాడు, అటు వెళ్ళిపోతున్నాడు. అన్నా రానా, వెళ్ళిపోతున్నాడా?
గమ్మన ఫాలో అవ్వండి చాలు, ఏమంటాడు చూద్దాం.
ఏమన్నా నెట్టేస్తున్నాడు బ్రో. ఏడకు బ్రో? పైకా? పైన మబ్బు ఉండేది అంటున్నాడు అది.
ఏంది బ్రో? రే ఆగరా రే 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 ఆగరా రే రే ఆగరా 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 రే, ఎక్కడికి వెళ్తున్నావు? ఆగరా రే రే రాజు ఆగరా రే, వద్దురా రే రే రాజు రే రాజు.
ఏయ్ ఏమైంది నీకు?
నువ్వు ఒకటి డ్రామాలేనా నా నేను చూస్తుంటే?
ఏమైంది నీకు? హాస్పిటల్లో చూపించారు, అన్నీ చేశారు, ఇంకేం కావాలి నీకు? ఏమైంది? దగ్గర చాలా బలం ఉంది రే. చాలా సమాధులు ఉన్నాయి ఇక్కడ.
నా ఇంత ఇంత అయ్యన్నా ఇంత సమాధి, ఇంత సమాధి
సమాధులా? ఇదే మొత్తం నీళ్ళలో సమాధి అవుతుంది.
ఇక్కడ నీళ్ళు అవతల మొత్తం సమాధి.
కానీ అది పైన పిలుస్తున్నాడు, ఎవరినో పిలుస్తున్నాడు పైన. నేను పైన అంటాడు, ఎటు తీరుకుంటాడు, పెడతాడు.
అన్న ఆపండి అన్న, వెళ్ళిపోతున్నాడు.
ఉండు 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 ఉండు, వాడు మాట్లాడితే అప్పుడు వదులుదాం. ఏ నువ్వు యాడ తీసుకెళ్తున్నావు ఆయన్ని? ఏమైంది?
ఏందన్నా
నా చేయి నొప్పి పుడుతుందిరా.
ఫస్ట్ పోతున్నా,
అన్న ఫస్ట్ వెళ్తున్నాడు అన్న.
ఏ ఆగు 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 తమ్ముడు, పట్టుకోకు పట్టుకోకు, వదులు వదులు.
లగ్గిస్తున్నా ఆడికి వెళ్ళిపోతున్నా.
కంబాలు
అన్నా అంతా పడుతున్నా అన్నా, వెళ్ళిపోయినా అన్న, ఈ పక్క అంతా కంపెనీ అన్న, వెళ్ళిపోయినా రూమ్లోకి వెళ్ళిపోయినా అన్నా. అన్నా, ఆడపోతే కనబడుతున్నా.
ఈడేముందిరా?
అమ్మా, ఏడకన్నా తీసుకొచ్చి
ఏందిరా, ఏముందిరా ఈడ? ఏంది ఏముందిరా? ఈయన పట్టుకుంటారా గట్టిగా పట్టుకోండి ఇద్దరు, ఈయన పట్టుకోండి. ఎవరున్నారు? ఆగో గాయ్స్, సర్రని పరిగెత్తాడు. రే అసలు ఏంది ఇది?
నా లాగేస్తున్నా అన్నా.
ఫ్రెండ్స్, నేను రెగ్యులర్గా కొన్ని ప్లేస్లలో అయితే విజిట్ చేస్తూ ఉంటాను కదా, అప్పుడు నా మనసులో ఒకటే ఉంటుంది, మనకి ఏమనిపించినా ఏం కనిపించినా అదంతా ఒక భ్రమ, మన మైండ్లో మనం క్రియేట్ చేసే అదొక ప్రపంచం అనుకుంటాను. కానీ ఈ అబ్బాయి చేసే బిహేవియర్ కానీ, ఆ కంపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిన స్పీడ్ కానీ అవన్నీ చూసి అరే ఈయన ఒంట్లో ఏం ఎనర్జీ ఉంది, ఇంత ఫాస్ట్గా పరిగెత్తాడు అని చెప్పేసి అనుకున్నాను. అండ్ అతనికి నేను చెయ్యి ఒకసారి రెండుసార్లు అయితే పట్టుకుని చూశాను ఈ రూట్లో వచ్చేటప్పుడు. అప్పుడు వాడి చేతిలో అంటే వాడి బాడీలో చాలా పవర్ ఉంది. ఆ పవర్ నాకు అనిపించింది ఓకే, నార్మల్గా అయితే అది ఎలా వస్తుందో నాకు తెలియదు. కొందరు అంటే ఆత్మలు ఉంటే వస్తాయంటారు, కొందరు లేదు వాళ్ళ ఏదో సబ్ కాన్షియస్లోకి వెళ్తారు, అక్కడి నుంచి పుడుతుంది ఆ ఎనర్జీ అంటారు. But super energy. First time నేనంటే ఒక దయ్యం ఆవహించి పరిగెత్తుతుంటే వాడిని పట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఫీల్ అయితే పొందాను. రే తమ్ముడు, రే నీకేమైందిరా అసలు? ఇక్కడ ఎందుకు వచ్చావురా? నీ బాధ ఏందో చెప్పరా అంటే ఈడికి వచ్చావేందిరా నువ్వు? ఈడేముందిరా నీ బాధ?
అన్నా రైట్ టీ, నేను ఇది పట్టుకుంటా.
ఏదో
టీ కెమెరా
అసలు ఎవరున్నారా ఈడ? రే రాజు, రాజు వచ్చాడు ఇక్కడికి, ఎవరన్నా ఉన్నారా?
ఇక్కడికి రాజు వచ్చాడు, మీరు ఎవరన్నా ఉన్నారా?
అన్నా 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 అన్నా.
ఏమైందిరా? ఏమైంది? ఏంది ఆగిపోయింది? ఏం చేసినావు?
నేనేం చేయలే,
అది ఒత్తేసింటావురా.
నేనేం వస్తాను, అదిగో ఏడో పెట్టుకున్నా. అన్నా వెళ్ళిపోయాను, ఇట్లేసే
ఏమైంది?
వెళ్ళిపోయాను, వెళ్ళిపోయాడు
ఎట్లా
ఇదో ఇట్లా ఇట్లా
వెళ్ళిపోయాడు
ఇట్లా వెళ్ళిపోయాడు?
ఇట్లా వెళ్ళిపోయాడు, ఇట్లా వెళ్ళిపోయాడు, అటు వెళ్ళాడు.
ఇట్లా వెళ్ళిపోయాను. నాకు అంత కంపలయ్యా.
కన్ఫామ్గా చూసినారా?
నా చూసానా, ప్రాక్టికల్
కన్ఫర్మ్ చూసాను.
ఒరే వానికి ఏమైనా అయితే వాళ్ళ ఇంట్లో చంపుతారా?
చూసా.
ఎట్లా పోయాడు తమ్ముడు? చూడలేదా ఎవరు?
ఎట్ట పరిగెచ్చాడు అన్న, ఏందన్నా ఎటు వెళ్ళాడో తెలియదు అన్నా.
అన్న ఏందన్నా?
వాడికైనా అయితే మాకు బతకలేము ఇంకా మేము.
ఏం కాదు, ఏం కాదు, ఇది పట్టుకో.
నా ఇంత చుట్టూ కంపలయ్యా.
ఒకరు ఇట్లా చూడు.
అన్నా అన్నా
ఉండు ఉండు.
నాకు కాదు ఫోన్
చెప్పులు.
అన్నా ఇగో చెప్పులు
చెప్పు.
రండి రండి, తలా ఒక దిక్కు పండి. నువ్వు బయట చూస్తాను, ఒకరు బయట చూడండి.
ఆహా లోపల శబ్దాలు వచ్చినాయి.
రాజు, రాజు,
సౌండ్ ఎక్కడ వస్తున్నాను? సౌండ్ ఎక్కడ వస్తున్నాను? అక్కడ ఎవరు లేరు. సౌండ్ ఎక్కడ?
ఇద్దరు ఎన్నో అన్నాడు. ఏంది అది?
పసుపు కుంకుమ.
ఏయ్ రాజు, ఏయ్ పట్టుకో
అన్నా
పట్టుకో. రాజు, రాజు, రాజు పా లే. రాజు లే.
అన్నా వద్దున వచ్చాను.
ఏయ్ అది పారే, పారే రాజు, పారే అది.
అన్నా ఏందో ఉందన్నా
కూర్చో కూర్చో. ఎవరు నువ్వు?
ఎత్తుకో
నా ఏంది నడు చూస్తున్నా.
ఇంకుతున్నారు.
బలం నీకే కాదు, నాకు కూడా ఉంది. నేను చూపిలేదు. ఎందుకు ఏడుస్తున్నావు రే? ఇది ఏడుస్తుంది రా, ఒకసారి రికార్డ్ చేయి. కూర్చో. నీకన్నా త్రిబుల్ బలం ఉంది. ఎందుకు ఏడుస్తున్నావు?
తిట్టుకో సొల్లమాట.
ఎవరు నువ్వు?
సొల్లమాట.
ఈ అబ్బాయితో నీకేం పని? ఎప్పుడన్నా వచ్చినాడా ఇట్లా?
లేదు లేదన్నా, అలాగేం లేదన్నా.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? దయ్యమా దేవతవా?
మనకు వద్దురా, చాలు తీసుకెళ్ళి.
ఏంది చెప్పు. దయ్యమా దేవతవా?
సాగు చెట్టు పెచ్చిపోతాము.
ఏంటంట
ఏందన్నా లాంగ్వేజ్ ఏందో అర్థం కావట్లేదా?
చెప్పు, ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
చల్లమాట.
ఎవరు నువ్వు? వదిలేయండి, వదిలేయండి, కొంచెం ఉండు, కొంచెం ఉండు, కొంచెం. ఏందో రాస్తా చూస్తా. రే, ఇన్ని ఊర్లో ఉండేదిరా, ఇది ఏదో చేస్తాడు. ఏమైంది నాకు? ఏయ్ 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 రాజు, ఏయ్ రాజు, వాళ్ళు ఎవరు తెలుసా నీకు? ఏయ్ రా ముందుకు రా, రా ముందుకు. వాళ్ళు ఎవరు తెలుసా నీకు?
పెట్టేసుకుంటాను.
కొట్టు, మొహాన్ని కొట్టు. ఏ ఆగు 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 ఆగు, డ్రామాలు ఆగు ఆగు. ఇది ఫ్రెండ్స్ జరిగింది. అండ్ చాలామందికి వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ కుంకుమ, పసుపు, ఆ గాజులు ఎలా వచ్చాయన్న డౌట్ కూడా ఉంటుంది. ఈ వాటర్ బాటిల్ కూడా ఎలా వచ్చిందని ఉంటుంది. అండ్ ఇంకొకటి ముఖ్యంగా చాలామంది వీడియో చూసేటప్పుడు అబ్బా ఆ బ్లర్ లేకుంటే చాలా బాగుండేది అనిపిస్తుందేమో, కానీ ఆ బ్లర్ లేకుంటే ఎవరు ఒప్పుకోరు. అండ్ ఇంకొకటి, అండ్ ఆ కుంకుమ అండ్ గాజులు పసుపు ఎలా వచ్చింది అనేది ఒక క్లిప్ అయితే పెడతాను, చూడండి.
అది తీసుకో ఆ కుంకుమ అది ఏడ పెట్టినారు?
అందుకే వాళ్ళు అతను వెళ్ళేటప్పుడు వాళ్ళు ఫాలో చేస్తున్నా కూడా నేను కార్ దగ్గర ఆగి ఆ పసుపు కుంకుమ అవన్నీ తీసుకుని అతన్ని ఫాలో అయితే అయ్యాను. ఎప్పుడైతే అక్కడ అతన్ని కూర్చోబెట్టిన తర్వాత నేను ఇలా లెఫ్ట్ టర్న్ తీసుకున్నాను. ఈ అబ్బాయి పట్టుకో అన్నప్పుడు అతన్ని పట్టుకునే ప్రయత్నంలో ఇది కింద పెట్టేశాడు. ఎప్పుడైతే కింద పెట్టామో దాన్ని పసిగట్టి అది తీసుకొని అతనే వెళ్ళిపోయి అక్కడ కూర్చొని పూసుకుంటున్నాడు.
ఏంది ఆగిపోయింది?
ఓకేనా my dear horror lovers, మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు వచ్చిన డౌట్లకు నాకు వీలైనంత వరకు క్లారిఫై కూడా ఇచ్చిందా అండ్ వీడియో కూడా బాగానే నీట్గా పెట్టిందా. అక్కడక్కడ బ్లర్ అయితే చేశాను, సో దానికి ఏమనుకోవద్దు. అలా చేయకుండా కానీ వీడియో కూడా పెట్టేదానికి వీలు అవ్వదు. అండ్ ఇంకేముంది, good night, sweet horror dreams. Next వీడియోలో కలుద్దాం. బాయ్.